Hello!
Good evening madam.
Good evening అండి. మీ ఆ! మాట్లాడొచ్చండి. వీలైతే మీ డీటెయిల్స్ చెప్పి ప్రశ్న అడగండి.
పేరు సాయి.
ఓకే. సాయి గారు చెప్పండి.
స్టాటిక్గా ఉంటాను, ఏ పని చేయలేను, మతిమరుపు, డైనమిక్గా ఉండలేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకేసారి రెండు మూడు పనులు చేయలేను.
హ్మ్.
కంపారిజన్ చిన్నపిల్లలతో, చిన్నపిల్లల నుంచి ముసలి దాకా అందరితో కంపారిజన్ చేసుకునేస్తాను. నాకు నేనే తగ్గిపో నాకు నేనే డిప్రెస్ అవుతాను, నేను తక్కువగా ఫీల్ అవుతాను.
హ్మ్. హ్మ్.
ఏ పని చేయలేను మేడం, ఏ పని రాదు నాకు.
హ్మ్.
ఈ సారు
మీ వ- అతని వయసెంత?
ఓసిడి అండ్ సైకోసిస్ ఉంది సార్.
ఓకే. మీ ఏజ్ ఎంతండి?
ఈ
ట్వంటీ ఎయిట్.
అండ్ ఏం చదువుకున్నారు?
ఎంత వరకు చదువుకున్నారండి?
డిగ్రీ.
డిగ్రీ.
డిగ్రీ చేసి. కౌన్సెలింగ్ తీసుకున్నారా?
ఎక్కడైనా కౌన్సెలింగ్ తీసుకున్నారండి?
సైకో మనోశాస్త్ర హాస్పిటల్ తీసుకున్నాను సార్ సార్
హాస్పిటల్ కాదు. కౌన్సెలింగ్ తీసుకున్నారా లేదా?
లేదు, కౌన్సిలింగ్ తీసుకోలేదు సార్.
హ్మ్.
ట్రీట్మెంట్
మందులతోని మీరు నిద్రపోతారు. మందులతోని సైకోసిస్ వరకు తగ్గుతది. కానీ సైకోసిస్ రూట్ కాజ్ ఏదైతే ఉందో, దానికి మీరు కౌన్సెలింగ్ తీసుకోవాలి గదా! మీ డాక్టర్ చెప్తారు. ఒక రెండు నెల్లో, మూడు నెల్లో వాడిన తర్వాత మీరు మంచి psychologist దగ్గరికెళ్లి కౌన్సెలింగ్ తీసుకోమని సలహా ఇస్తారు. మీరు కౌన్సెలింగ్ తీసుకుంటే దాని రూట్ కాజ్‌ని హ్యాండిల్ చేయగలరు. మీరు కౌన్సెలింగ్ తీసుకోకుండా జీవితకాలం మెడిసిన్ వాడినా మీరు దాని నుంచి ఓవర్‌కమ్ చేయలేరు. తగ్గినట్టు తగ్గుతది. తగ్గలేదు మీరు కొంత అది సప్రెస్ చేసి అంటే తొక్కిపట్టేసి ఉంచింది. మళ్ళా మీరు మందులు మానేస్తారు. మందులు మానేస్తే హ్మ్. చెప్పండి. నాకర్థమైంది. మీరు సింప్టమ్స్ చెప్తున్నారు. నేను మెథడ్ చెప్తున్నాను. ఎలా బయటపడాలనేటువంటి మెథడ్ చెప్తున్నాను. మీరు మెడిసిన్ ఎన్నాళ్ళ నుంచి తీసుకుంటున్నారు? మెడిసిన్ ఎన్ని ఎంత కాలం నుంచి తీసుకుంటున్నారు? మీరడిగండి.
మీరు మెడిసిన్స్ ఎంత కాలం నుంచి తీసుకుంటున్నారండి?
నేను వన్ టూ ఇయర్స్ నుంచి తీసుకుంటున్నాను మేడం.
టూ ఇయర్స్ నుంచి.
టూ ఇయర్స్ నుంచి తీసుకుంటున్నారు. మొదటి రో- మొదట మీరెళ్ళినప్పుడు డాక్టర్ ఎంత కాలం వాడాలన్నారు?
మీరు అడగండి మేడం.
మొదట నాకు హలో! మొదట మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంత కాలం వాడాలని చెప్పారు?
ఆరు నెలలు వాడాలని
ఇప్పుడు టూ ఇయర్స్ తీసుకుంటున్నారు.
టూ ఇయర్స్ తీసుకున్నాను.
అవునవును. ఆరు నెలలు వాడాలని మీరు మొదట చెప్పారు. కానీ టూ ఇయర్స్ వాడారు. ఇంకా కూడా వాడుతున్నారు. వాడాలి. అయితే, అయితే మరి మొదట ఆరు నెలలు ఇప్పుడు టూ ఇయర్స్ అన్నప్పుడు టూ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ కూడా అవ్వచ్చు కదా! కాబట్టి మీరు డిగ్రీ చదువుకున్నానన్నారు. మానసిక సమస్యకు శాశ్వతమైన పరిష్కారం ఉంది. అది కౌన్సెలింగ్. మొదట మీరు ఒక psychologist ని కలిసినట్లయితే psychologist కౌన్సెలింగ్ మీరు అర్థం చేసుకోగలరా లేదా చూసి, అర్థం చేసుకోలేని స్థితి ఉంటే మీరు మెడిసిన్ స్టార్ట్ చేయాలి. మెడిసిన్ స్టార్ట్ చేసిన తర్వాత నెలకో, రెండు నెలలకో కౌన్సెలింగ్ మొదలుపెట్టాలి. మీరు టూ ఇయర్స్ అయినా సరే మీరు కౌన్సెలింగ్ మొదలుపెట్టలేదు. మెడిసిన్ తీసుకుంటున్నారు. కొంతకాలం వాడతారు, మానేస్తారు. చెప్పండి.
నెంబర్ తీసుకున్నాను సార్.
సరే, మీరు కౌన్సెలింగ్ తీసుకోండి. ఇలా మా వాడి లా దీర్ఘకాలం వాడటం వలన అనేక రకాల ఇబ్బందులవుతాయి. కౌన్సెలింగ్ కూడా కష్టమవుతది. అండ్ మీరు మీకిష్టం వచ్చినట్టుగా మానేస్తారు. మానేసిన తర్వాత మళ్ళీ మీకు ఆ సివియారిటీ పెరిగి మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తారు. డోసేజ్ పెంచుతారు. మళ్ళీ మానేస్తే విత్‌డ్రాయల్ సింప్టమ్స్ వస్తాయి. కంటిన్యూ చేస్తే ఒబేస్ అవుతారు. అండ్ లిబిడో అంటే సెక్షువల్ డిజైర్ తగ్గిపోతుంది మగపిల్లల్లో, ఆడపిల్లలు ఆల్రెడీ ఉంది. ఆల్రెడీ ఆహ్, ఆడపిల్లల్లో అయితే పీరియడ్స్ రెగ్యులారిటీ దెబ్బతింటది. అండ్ ఒబేస్ అవుతారు. ఏమీ చేయలేకపోతారు. నిద్రపోతూ ఉంటారు. పని చేయలేరు, చదవలేరు. ఇవన్నీ
ఏ వర్క్ ప్లేస్ నిలబడకపోవడానికి కారణం ఏంటి?
రైట్. ఇవన్నీ మెడిసిన్ వలన జరుగుతూ ఉంది. కాబట్టి మీరేం చేయాలంటే మంచి psychologist ని కలిసి కౌన్సెలింగ్ తీసుకుంటూ సైకియాట్రిస్ట్, psychologist కాంబినేషన్‌లో వాళ్ళిద్దరిని సలహాలు తీసుకొని కౌన్సెలింగ్ తీసుకున్న తర్వాత పూర్తి స్థాయిగా బయటపడిన తర్వాత then మీ డాక్టర్ మెడిసిన్ తగ్గిస్తారు. డాక్టర్ తగ్గించకుండా మీరు మెడిసిన్ స్టాప్ చేయకూడదు. మెడిసిన్ మీ ఓన్ డెసిషన్ తీసుకోవద్దు. మంచి psychologist ని కలిసి కౌన్సెలింగ్ తీసుకోండి.
ఉంది సార్. మా మేనమామలకు ఉంది, మా అమ్మకు ఉంది, నాకు.
హ్మ్. సైకలాజికల్ ప్రాబ్లమ్స్ జెనెటికల్లీ రావు. మీ మేనమామ హిందువే మీరు హిందువా? మీరు ఏ మతం ఫాలో అవుతారు? మీ మేనమామ? మీ మేనత్త ఇంకొకళ్ళు ఎవరో చెప్పారుగా మీ మదరు? హిందువు. అంటే ఇది జెనెటికల్లీ మీరు హిందూ వచ్చిందా? రాలేదు కదా! జెనెటికల్లీ మతం రాదు. అలాగే సైకలాజికల్ ప్రాబ్లమ్స్ రావు. కొన్ని స్ ఆహ్, న్యూరో సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ అయితే రావచ్చు తప్ప ఓసీడీ, డిప్రెషన్ అనేది జెనెటికల్లీ వచ్చింది కాదు. మీరు కౌన్సెలింగ్ తీసుకోవాల్సిన అవసరం ఉంటది. రైట్?
ఏ వర్క్ ప్లేస్లో కూడా నిలబడలేదు.
మళ్ళీ అదే చెప్తున్నారు. నాకు అర్థమైంది. అర్థమైంది. మీరు ఇప్పుడున్న స్థితిలో అంతే చెప్తారు. మీరు మంచి psychologist ని కలిసి కౌన్సెలింగ్ తీసుకోండి. నాకు తెలీదు. మీరు ఎంక్వైరీ. ఎందుకంటే తిరుపతి నాకు తెలీదు. అండ్ మీ ప్రాంతంలో మీకే తెలుస్తది. మీరు సె సెర్చ్ చేయండి. గూగుల్ సెర్చ్ చేస్తే తెలుస్తుంది మీకు.
మీ మీ దగ్గర తీసుకోవాలంటే ఎలా చేయాలి?
మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. వాళ్ళు రెస్పాండ్ అవుతారు నా నంబర్‌కి. ఓకేనా? రైట్.